ఇక మనం ఇరవై ఎనిమిదవ తేదీ అంటే సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ మనకి అమ్మవారి నవరాత్రుల్లో చండీ అమ్మవారు, చాముండిక chandika devi అంటే అద్భుతమైనటువంటి శత్రునాశన ప్రక్రియ కొరకు. శత్రునాశనం అంటే పోయి మర్డర్ చేయమని కాదండి, శత్రువుల్ని కూడా నీ వైపు ప్రేమగా తిప్పుకోగలిగేటువంటి తత్వాన్ని. ఒకవేళ శత్రువు నిన్ను ఇంకా మితిమీరి నిన్ను ప్రమాదంలో పడేస్తున్నప్పుడు, నీ మానాన్ని, నీ యొక్క గౌరవాన్ని, నీ యొక్క ధనాన్ని, నీ కుటుంబాన్ని ధ్వంసం చేస్తున్నప్పుడు నువ్వు చండిగా మారి, అష్టభుజిగా మారి అమ్మవారిలాగా అవతల వాళ్ళని తుదముట్టించే తత్వాన్ని పెంపొందించుకునేదే చండీ అవతారం. చండముండులని, శుంభ నిశుంభులని, రక్తబీజుణ్ణి, మహిషాసురమర్దిని సంహరించేటువంటి ప్రక్రియనే ఇది తొమ్మిది రోజుల నవరాత్రులు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంలో రాక్షసులు చంపుతూ వస్తుంది అమ్మవారు. అలాంటి ప్రక్రియలు ఈరోజు మనకి chandika devi అంటే చండముండుల వధ అయినటువంటి రోజు ఈరోజు. ఒక్కొక్క అమ్మవారికి మెల్లగా ఉగ్రరూపంలోకి వెళ్తుంటారు కొద్ది కొద్దిగా, ఇంకా స్టార్ట్ అవుతుంది అమ్మవారికి ఉగ్రరూపం. ఆడు రాక్షసులు తొందరగా చావరు, వాళ్ళు తొమ్మిది అమ్మవారిగా ఉగ్రరూపం స్టార్ట్ అవుతుంది కొద్ది కొద్దిగా. ఈరోజు అటువంటి ఉగ్రరూప ప్రారంభం చండముండుల చండముండుల సంహరించేటువంటి chandika devi అమ్మవారి అలంకరణ. ఈరోజు అమ్మవారికి రక్తము గడ్డగట్టినప్పుడు ఉండేటువంటి ఎరుపుదనం ఉంటుంది కదా, అటువంటి ఎరుపు ఒక రకంగా మెరూన్ కలర్, ఆ వర్ణం ఉన్నటువంటి చీరను అమ్మవారికి అలంకరణ చేయాలి. లేదు ఆకుపచ్చ వర్ణం, లేదా చామన ఛాయలు ఉంటుంది కదా, అంటే నీల వస్త్రం కానివ్వండి, మనకి పొగ మంచు పొగ ఉంటుంది కదా, పొగలాంటి అంటే కచ్చకాయ రంగు వస్త్రాన్ని అమ్మవారికి అలంకరింపజేస్తే మంచిది. అటువంటి అలంకరణ అమ్మవారు సంతుష్టురాలు అవుతారు. అలాగే ఈరోజు తప్పకుండా మీరందరూ కూడా అమ్మవారికి ఈ చీరలంకరణ చేసి చండికా అష్టోత్తరం, చండీ సప్తశతి పారాయణ ఉంటుంది. ఒక బ్రాహ్మణుని పిలిచి తప్పకుండా మీరు సప్తశతి పారాయణి శబ్ద, ఎందుకు బ్రాహ్మణుని ఎందుకు పిలవాలంటున్నారు మీరు అంటే బాపనోడే గొప్పోడా? శబ్దదోషం లేకుండా చెప్పాలి. శబ్దదోషం లేకుండా చెప్పినటువంటిదే మంత్రం ఫలితాన్ని ఇస్తుంది. అపశబ్దంగా చెప్తే మంత్రం ఫలించదు కదా. కాబట్టి మనం ఏదో లలిత పారాయణ చేసినట్టు కాదు ఇది. కాబట్టి సప్తశతి పారాయణాన్ని జాగ్రత్తగా చెప్పించుకొని విని అర్థం తెలుసుకున్న వారికి తప్పకుండా చండీ సప్త అమ్మవారి అనుగ్రహాన్ని పొందుకోవచ్చు. అలాగే రోగగ్రస్తులైన వారు, అంటే శరీరంలో రోగం ఉన్నవారు, అలాగే ఆటిజంతో బాధపడుతున్నవారు, ఇంకేదైనా పిల్లలు లేనటువంటి వాళ్ళు తప్పకుండా ఈ చండీ ఉపాసనలో చండీ అమ్మవారి మంత్రాలని ఉపాసన తీసుకొని, శ్లోకాలని ఉపాసన తీసుకొని జపం చేసుకోవడం కూడా మంచిది. తప్పకుండా ఈ తాంత్రిక శక్తులు పూజ చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళకి ఏమవుతుందని చెప్పారు లేదండి. ఈ రోజులో మీరు చండీ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుకు ప్రయత్నం చేయడం, అమ్మవారికి ఇటువంటి అలంకరణ చేయడం, తప్పకుండా అమ్మవారికి పూజ చేస్తున్నప్పుడు దుర్గాదేవి అష్టోత్తరాలతో చండీ అష్టోత్తరాలు ఉంటాయి. చండీ అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమార్చన చేసుకోవాలి. చెప్పే కదా, ఒక రూపాయి కాసు, ఒక కాసు బంగారం తీసుకొని దానిలో శ్రీచక్రం లాగా పెట్టుకొని దాన్ని పూజించుకోని చెప్పాను కదా. ఇలా తప్పకుండా ప్రతిరోజు మీరు లలితాపారాయణం, ప్రతిరోజు దుర్గా అష్టోత్తరం, ప్రతిరోజు ఏ అవతారం అమ్మవారి అవతారం అష్టోత్తరం చదువుకోవాలి. ఈరోజు చండీ అష్టోత్తరాన్ని కుంకుమార్చన చేసుకొని అమ్మ అనుగ్రహాన్ని పొందుకునే ప్రయత్నాన్ని తప్పకుండా చేసి అనుగ్రహాన్ని పొందుకోవచ్చును. అలాగే మనం ఇప్పుడు ఏ నైవేద్యాలు అమ్మవారికి సమర్పణ చేయాలి? మినపగారెలు అమ్మవారికి సమర్పణ చేయాలి. తర్వాత తప్పకుండా తెల్ల నువ్వులతో చేసినటువంటి అన్నము అమ్మవారికి నివేదన చేయాలి. అలాగే బూరెలు, అలాగే మినపగారెలు, అలాగే పెసరగారెలు, దద్యోదనము, పులిహోర అంటే నిమ్మకాయతో చేసిన పులిహోర పెట్టాలి. వాళ్ళు నిమ్మకాయతో చేసిన పులిహోరని అమ్మవారికి నివేదన చేసే ప్రయత్నం చేయాలి. అలాగే కట్టె పొంగలి అమ్మవారికి నివేదన చేయడం విశేషమైనటువంటి అమ్మ అనుగ్రహాన్ని పొందుకోవచ్చు. ఈ పదార్థాలు పెట్టి అమ్మని మనము స్మరణ చేస్తూ ధూపదీప నైవేద్యాలతో అమ్మ అనుగ్రహాన్ని పొందుకునే ప్రయత్నాన్ని చేయమని కోరుతూ శుభమస్తు.